అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Telugu YouTube channel. భూదాన్ భూదాహం ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజకీయ బలంతో ఆక్రమణ అధికారుల అండతో అడ్డగోలుగా ఆన్లైన్ 5 కోట్ల విలువైన భూమి స్వాహా. పేదల పోషణకు భూమితో బలం చేకూర్చాలన్న భూదాన్ ఆశయం ఆవిరవుతుంది. 5 కోట్ల విలువైన భూదాన్ భూములు ఆక్రమణ చెరలో మగ్గిపోతున్నాయి. పేదల అనుభవంలో ఉండాల్సిన భూములు పెద్దల చేతుల్లో చిక్కుకున్నాయి. భీమడోలు మండలంలో పూళ్ల పరిధిలో రెవెన్యూ అధికారులు భారీగా ముడుపులు తీసుకుని అధికారులు సైతం మార్చేశారు. అనుమతులు కూడా లేకుండా ఆక్వా చెరువులు సాగు చేస్తున్నారు. దీనిపై ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న నాదురే లేరు. వినోబాభావే నాయకత్వంలో భూస్వాములు, ధనవంతులు పేదల అవసరాల కోసం దానం చేసినవే భూదాన భూములు. నిబంధనల ప్రకారం భూములు తీసుకున్న లబ్ధిదారులు నివాసానికి ఇస్తే ఇల్లు కట్టుకోవాలి, సాగు కోసం ఇస్తే పంట పండించుకోవాలి. క్రయ విక్రయాలు, కౌలుకు ఇవ్వటం నిబంధనలకు విరుద్ధం. భీమడోలు మండలం పూళ్ల పరిధిలోని ఎంఎంపురం లబ్ధిదారులకు ఇచ్చిన 10 ఎకరాల స్థలాన్ని ఆక్రమించారు. రికార్డుల ప్రకారం 3 సర్వే నెంబర్లతో భూదాన భూమిగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎకరం 50 లక్షల చొప్పున 5 కోట్ల విలువైన భూమి రికార్డులు మార్చేశారు. గత నాయకుల అండతో ఆక్రమణలు రెవెన్యూ అధికారుల ద్వారా ఏకంగా రికార్డులు కూడా మార్చేశారు. అప్పటి తహసీల్దార్కు భారీగా ముడుపులు ముట్టజెప్పి భూదాన్ బోర్డు పేరు మీద ఉన్న భూములను తమ పేరు మీద ఆన్లైన్ చేయించుకున్నారు. ఇప్పటికీ ఆ 3 సర్వే నెంబర్లు 22A నిషేధిత జాబితాలోనే చూపిస్తున్నాయి. రెవెన్యూ రికార్డులు మాత్రం ఆక్రమణల పేరుతో ఉన్నాయి. నిషేధిత జాబితాలో భూములు ఆన్లైన్ చేశారంటే రెవెన్యూ అధికారులకు ఏ స్థాయిలో తాయిలాలు అందాయో తెలుస్తుంది. భూదాన భూములను ఆక్రమించడమే కాదు, ఎలాంటి అనుమతులు లేకుండా 10 ఎకరాల భూమిలో యథేచ్ఛగా ఆక్వా సాగు చేస్తున్నారు. దీనిపై సమాచార హక్కు చట్టం ద్వారా ఓ వ్యక్తి ప్రశ్నించగా అనుమతులు లేవని అధికారులు స్పష్టంగా చెప్పారు. ఆక్రమణ అనధికారిక ఆక్వా సాగుపై 7 నెలల క్రితం అదే వ్యక్తి స్పందనలో ఫిర్యాదు చేశారు. ఇప్పటి వరకు మత్స్యశాఖ అధికారులు నోటీసులు కూడా ఇవ్వలేదు. రెవెన్యూ అధికారులు ఫిర్యాదు ప్రకారం ఆక్రమణను తొలగించే ప్రయత్నం కూడా చేయలేదు. కలెక్టర్ ఆక్రమణకు గురైన భూములను పర్యవేక్షిస్తాం, ఫిర్యాదుపై విచారణ చేసి వేగంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇది భూదాన భూములు ఆక్రమణల గురించిన వివరాలు. రాష్ట్రంలో ఎక్కడైనా సరే భూములు ఉంటే పేదల కంటే పెద్దల చేతులు ఎక్కువగా ఉన్నాయి. వీటిపై ప్రభుత్వాధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న పరిస్థితులు కూడా లేవు. ఇది రాష్ట్రంలో అసైన్మెంట్ భూముల పరిస్థితి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు ఛానల్.